కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా బ్రహ్మర్షి పితామహ Patriji కి పాదాభివందనాలు చేస్తూ, మరి ఈరోజు జూమ్లో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలండి. మరి ఈరోజు మనం నిన్న చెప్పుకున్న టాపిక్, నిన్న మనం మనసుకు ఉన్న దోషాల వల్ల ఎదగలేకపోవడానికి కారణాలు కృష్ణ భగవానుడు అర్జునుడికి బోధించిన మరి విషయాల్ని మనం ప్రస్తావించుకున్నాం. అవి ఏంటంటే మూడు దోషాలు, మల, విక్షేపణ, ఆవరణ అనే మూడు దోషాల వల్లే మానవుడు ప్రాపంచిక వైపు తిరుగుతాడు కానీ ఆధ్యాత్మిక వైపు రాలేడు అని చెప్పుకుంటూ మల దోషం గురించి చెప్పుకున్నాం. ఇక్కడ చెప్పాలి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం దోషాలు మనకు చెప్పారు. కానీ కృష్ణుడు అర్జునుడికి పెట్టిన ఈ దోషాన్ని మనం తెలుసుకుంటున్నాం. మరి నిన్న మల దోషం గురించి చెప్పుకున్నాం. ఇది గత జన్మల వాసనలు ఈ జన్మ వరకు వచ్చి మరి మనని వేదాంత విషయాలు కానీ ఆత్మ గురించి కానీ తెలుసుకోనివ్వకుండా చేస్తాయి. మరి ఈవేళ విక్షేపణ దోషం చెప్పుకుందాం. విక్షేపణ దోషం అంటే ఏమిటంటే ఈ మనస్సు బాహ్యేంద్రియాల వైపుకి పోవడమే, అంటే ప్రాపంచిక విషయాలు, దృశ్య విషయాలు సేకరణ. అంటే ఇంద్రియాలు, కన్ను చూస్తుంది, చెవి వింటుంది, నోరు మాట్లాడుతూనే ఉంటుంది. ఈ విషయాల వెంట మనసు పోయి అక్కడ విషయాలన్నీ గ్రహించి మనస్సుని చంచలావస్థలో ఉంచుతుంది. అంటే అన్నీ ఒకే మానవుడికి ఉండవు. అంటే ఇక్కడ కృష్ణుడు ఇంకొక ఉదాహరణ కూడా చెప్పాడు. ఏమిటి అంటే మరి మిడత వెలుతురుని చూసి పండు అనుకుని అక్కడికి వెళ్ళి ఆ అగ్నిలో పడి దహించుకుపోతుందంట. మంటను చూడగానే అది పండు అనుకుంటుందట. అది కర్ణేంద్రియ లోపం, అందుకని అలా మరణిస్తుంది. మరి శ్రవణేంద్రియ అంటే వినడం. లేడికి సంగీతం అంటే చాలా ఇష్టం. అందుకని బోయేవాడు ఏం చేస్తాడంటే సంగీతాన్ని వినిపించి అది వచ్చే ప్లేస్లో దాన్ని వలేసి పట్టేస్తాడు. ఆ ఇంద్రియ లోపం వల్ల లేడీ మరణిస్తుందట. చేపకి రసేంద్రియ లోపం, అందుకని ఎరవేసి చేపని పట్టేస్తూ ఉంటారు.
ఏనుగుకి స్పర్శేంద్రియ లోపమట. అందుకని మావటి వాడు మంచె వేసి, అంటే మంచె అంటే గొయ్యి తవ్వి దాని మీద వెదురేసి దాని మీద గడ్డేసి ఆడ ఏనుగుతో అరిపిస్తాడు. అక్కడ ఆడ ఏనుగు ఉందనుకుని పరుగు పరుగున వచ్చి ఆ మంచెలో పడి అది కూరుకుపోయి బోయవాడికి దొరికిపోతుంది. తుమ్మెదకి వాసన, మంచి వాసన వింటే వస్తే ఆగలేదు. మరి అన్ని పువ్వుల మీద వాలినా అది బ్రతకొచ్చు, కానీ సంపంగ పువ్వు మీద వాలితే అది మరణిస్తుంది. ఇలా ఒక్కొక్క జీవికి కృష్ణుడు అదే చెప్తాడు, ఒక్కొక్క జీవికి ఒక్కొక్క ఇంద్రియ లోపం వల్ల మరణిస్తున్నాయి. మానవుడికి మనస్సు వల్ల 5 ఇంద్రియాలు లోపం వల్ల నిత్యము కష్టాల్లో పడి మరి బాధలు పడుతూనే ఉన్నాడు. అందుకే మానవుడికి మనసు ఉన్న మూలాన్ని ఇన్ని ఇంద్రియాలకి బానిసై చంచల అవస్థలో ఉంటుంది మనసు. ఇలా చంచలావస్థలో ఉన్న మనసు ఎప్పుడూ సాధనకి ఇష్టపడదు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది చూడండి, ధ్యానంలో కూర్చుంటారు, కానీ కళ్ళు విప్పి మరి ఇంద్రియాల ద్వారా సేకరించిన విషయాలు అన్నీ కూడా ధ్యానంలో గుర్తొస్తాయి. గుర్తు వచ్చినప్పుడు ఏమవుతుంది, అక్కడ ధ్యానం కుదరదు. ఎన్ని గంటలు కూర్చున్నా అవే విషయాలు మనకు వస్తాయి. అందుకే అటువంటి వాళ్ళకి ఆ చంచలత్వం నుంచి నిశ్చలత్వంలోకి రావాలి అంటే ముందు గురువు దగ్గర నిత్య అనిత్య వస్తు వివేకం తెలుసుకుంటేనే మరి ధ్యానం కుదుర్చుకోగలడు. ఏమిటి అంటే ఆ గురువులు చెప్తారు, నువ్వు అనిత్యమైన వాటి వెనకాతల పడినప్పుడు మళ్ళా జన్మ ఉంటుంది. నిత్యమైన సత్యమైన ఆత్మ కోసం ప్రయత్నించినప్పుడు జన్మ లేని స్థితికి వెళ్తావు. అందుకే ముందు సాధకులకి నిత్య అనిత్య వస్తు వివేకం ఉండాలి అని శంకరాచార్యులు కానీ కృష్ణ భగవానుడు కానీ సాధకులకి చెప్పడం జరిగింది. అలాగే మనం కూడా ఎవరికైనా ధ్యానం చెప్పాలి అంటే ఇది ముందుగా చెప్పాలి. సృష్టికర్త సృష్టించిన సృష్టి అంతా అనిత్యమే, సృష్టికర్తే నిత్యం సత్యం. మరి అవకాశం లేదు అనుకుంటే, అంటే అవకాశం లేకపోవడం అంటే సాధన తెలియనప్పుడు, భగవంతుడెవరో తెలియనప్పుడు అనిత్యమైన విగ్రహారాధన చేశాం. కానీ గురువు ద్వారా భగవంతుడెవరో తెలుసుకున్న మనం నిత్యమైన సత్యమైన ఆత్మ వెనకాతలే పడాలి. అందుకే అందరికీ కూడా ఈ సృష్టిలో ఇప్పుడే చెప్పారు ఆత్మస్థితులు. మరి బాలాత్మ దశ దాటి వృద్ధాత్మ దశ అయ్యే వరకు కూడా ఆత్మే భగవంతుడు అని ఒకవేళ ఎవరైనా చెప్పినా వాళ్ళకి నమ్మకం కలగదు. ఎందుకంటే ఆ ఆత్మ దశ అది. అందుకే మనం చెప్పినా వాళ్ళకి నమ్మకం కలగట్లేదు అంటే వీళ్ళు ఇంకా వృద్ధాత్మ దశలోకి రాలేదు అని మనం అర్థం చేసుకోవాలి. కానీ వాళ్ళు వినట్లేదని మనం బాధపడకూడదు. అందుకే మరి మనసు యొక్క ఈ చంచలావస్థ ఉన్నంతసేపు సాధన కుదరదు. ఆ మనస్సుకి నిత్య అనిత్య వస్తు వివేకం తెలుసుకుంటే అప్పుడు అనిత్యమైన వాటి వెనకాత పడినప్పుడు దుఃఖము ఉంటుంది, జన్మ ఉంటుంది. జన్మ ఉంటేనే దుఃఖం, అన్ని ఆనందాలని కాదండి. సరి అయిన జ్ఞానం పొందినవాడు మరణం అంటే భయం ఉండదు. సరి అయిన జ్ఞానం పొందని వాడికి మరణం అంటే భయం ఉంటుంది. అందుకనే నిత్య అనిత్య వస్తు వివేకం ఉంటే ప్రపంచం వెనకాతల పడకుండా పరమాత్మ వెనకాతల పడతాం. చూడండి, ఎందుకు మనసు చంచలంగా ఉంది అంటే 5 ఇంద్రియాలతో సేకరించిన విషయాల వల్ల మనసు చంచలమైపోతుంది. అవన్నీ అనిత్యము అని తెలుసుకుని వాటిని సృష్టించిన పరమాత్మే సత్యమని తెలుసుకుంటే అప్పుడు చంచలావస్థ నుంచి మనం నిశ్చలావస్థకి రావడానికి అవకాశం ఉంటుంది. మరి ముందుగా ప్రయత్నం సాధకుడు చంచలమైన మనస్సుని నిశ్చలం చెయ్యాలి అంటే గురువు చెప్పిన విషయాల మీద నమ్మకము విశ్వాసము ఉంచి తన జీవితంలో తను ఆచరణలో పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నవాడు నిశ్చలమైన మనసుతో సాధన చక్కగా చెయ్యగలడు. అలా విక్షేపణ దోషాన్ని తొలగించుకోవచ్చు. కారణం ఏంటి విక్షేపణ దోషం? కారణం ఏంటి అంటే ఒక్క ముక్కలో మనం చెప్పాలి అంటే బాహ్యేంద్రియాలు వెనక పరిగెట్టిన మనసు అన్ని విషయాలు సేకరించి చంచలావస్థలోకి వెళుతుంది. కాబట్టి నిత్య అనిత్య వస్తు వివేకంతో నిత్యమైందేంటి, సత్యమైందేంటి తెలుసుకుని సత్యమైన పరమాత్మ వైపుకు మన ప్రయాణం సాగించినప్పుడు ఈ చంచలావస్థ నుంచి నిశ్చలావస్థకి మనస్సు వస్తుంది అని మనం తెలుసుకోవాలి. అలాగే ఆవరణ దోషం అంటే సత్యమైన వస్తువు ఒక రకంగా ఉంటే అది అసత్యంగా భావించడం. ఇప్పుడు మనం ఉన్నాం, ఈ ఇంత సాధన చేసాక ఈ ఆవరణ దోషం గురించి తెలుసుకుంటే ఆత్మే భగవంతుడు అని తెలుసు, కానీ ఆత్మే నేను అని తెలుసుకోకముందు శరీరం నేను, మనస్సు నేను, ఇట్లా రకరకాలుగా భావాలతో మనము ఉండేవాళ్ళం. ఏంటి అంటే ఎంతసేపు ఈ శరీరానికే మనం ప్రాముఖ్యతని ఇచ్చాం. ఏమిటి అంటే శరీరం కనబడదు, అంతవరకు మనకి ఆత్మ అంటే కూడా తెలియదు. అందుకే శరీరానికి ప్రాముఖ్యతనిచ్చి కొన్ని జన్మలు, మనసుకు ప్రాముఖ్యతనిచ్చి కొన్ని జన్మలు, ఇవన్నీ కూడా మనం ఈ స్థాయికి వచ్చాక ఆవరణ దోషాలు అంటే ఆత్మ పైన కప్పిన తొడుగులే కానీ ఇవి ఆత్మ కాదు. ఇప్పుడు ఒక కత్తి ఉంది, దానికి పైన ఒర తొడుగు కత్తిలాగే కనిపిస్తుంది దూరానికి, కానీ అది తొడుగే కానీ కత్తి కాదు అని మనకి ఈ ప్రాపంచిక జ్ఞానంతో తెలుసు. కానీ ఆధ్యాత్మిక జ్ఞానంలో ఈ విషయాలు తెలియకముందు శరీరం గురించి ఆలోచించాం. కానీ ఈ శరీరం మీద, ఈ శరీరం ఆత్మ పైన తొడుగు. మరి ఇంకా లోతుల్లోకి వెళ్ళినప్పుడు ఆత్మ పైన ఈ పంచకోశాలు తొడుగుల్లాగా ఉన్నాయి. అవి ఏంటి అంటే అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం 5 తొడుగులు. ఆత్మ జ్ఞానవంతమైంది. ఈ 5 తొడుగులు అజ్ఞానవంతమైనవి. అజ్ఞానం అంటే వీటి జ్ఞానం ఉండదు, ఉన్నాయి యథాతథంగా ఉంటూ ఉంటుంది, దాని పని అది చేసుకుంటుంది. కానీ ఆత్మ నిత్యం సత్యం జ్ఞానం. అందుకే సచ్చిత్ ఆనందం అంటారు. సత్ అంటే ఎప్పుడు ఉండేది, చిత్ అంటే చైతన్యవంతమైంది, జ్ఞానవంతమైంది, ఆనంద స్థితి, భగవంతుడే ఆనంద స్థితి. ఇవి ఉన్నాయి. కానీ మిగతా పైనున్న పంచకోశాలకి ఆనందం అనేది లేదు. ఎందుకు లేదో చెప్తాను. ఇప్పుడు మనం శరీరానికి ఏ రోగమైనా వచ్చింది అంటే అక్కడ ఏ శరీరానికి వచ్చింది, ఏ కోశానికి వచ్చింది? అన్నమయ కోశానికి రోగం వచ్చింది. ఇప్పుడు ఎంత బాధపడతాం.
చిన్న నొప్పి వచ్చినా మనకి బాధగానే ఉంటుంది. అలాగే శరీరానికి రుగ్మతలు వస్తూ ఉంటే ఆకలి వేస్తూ ఉంటుంది మనకి. అంటే కొంచెం టైం అయిన వెంటనే ఆకలి వేసినప్పుడు ఇది ఏ కోశ స్థితి అంటే ప్రాణమయ కోశ స్థితికి ఆకలి దప్పులు ఉంటాయి. మరి మనకి కోపం వచ్చింది, ద్వేషం వచ్చింది. ఈ కోపం ద్వేషం దేనికి అంటే మనసు. అందుకని ఇది ఆత్మది కాదు, మనసుదే. మనోమయ కోశ స్థితిలో అది. మరి ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యకూడదు అని నిశ్చయించేది బుద్ధి. ఇది విజ్ఞానమయ కోశం. మరి మనకి లాస్ట్గా పగలంతా ఎలా ఉన్నా రాత్రి అయ్యేటప్పటికీ గాఢ నిద్రపోతూ ఉంటాం. ఇది ఆనందమయ కోశ స్థితి. అంటే ఇవేవి ఆత్మవి కాదు, ఈ పంచకోశాలవే. రోగాలు బాధలు అన్నమయ కోశానివి, ఆకలి దప్పులు ప్రాణమయ కోశానివి, రాగద్వేషాలు మనోమయ కోశానివి. నిశ్చయించేది విజ్ఞానమయ కోసం, గాఢ నిద్రావస్థ ఆనందమయ కోసం. అంటే ఈ ఐదు చూసుకుంటే పనులు చేస్తాయి కానీ అది జ్ఞానం ఇవ్వలేవు. శరీరానికి ఉండే ఇవన్నీ కర్మలు, కర్మ ఫలాలు అనుభవించడం, దైనందిక జీవితంలో పనులు చేయడం, ఇవన్నీ చేస్తున్నాయి ఐదు కోశాలు. ఈ ఐదు కోశాల వల్లే ఈ పనులు జరుగుతున్నాయే కానీ ఇది దీనివల్ల ఆత్మ అందులో ఉండట్లేదు. ఆత్మ వల్లే ఈ కోశాలకి కూడా శక్తి వస్తుంది కానీ వాటి పనులు అంటే ఈ పంచకోశాలు చేసుకోవాల్సిన పనులు చేసుకోవడానికి ఆత్మశక్తిని ఇస్తుందే కానీ వాటి వల్ల ఆత్మశక్తివంతం అవ్వట్లేదు. శరీరం నేను అనుకునేవాడికి అది ఏమైంది, అన్నమయ కోశ స్థితిలో ఉన్నాడు. నా మనస్సు నా మనస్సు అంటున్నాడు, వాట్ల పనులే చేస్తున్నాడు, అది మనస్సు స్థితిలో ఉన్నాడు. నేను చేశాను నేను చేశాను అనుకున్నాడు, బుద్ధి స్థితిలో ఉంటున్నాడు. మరి హాయిగా ఉంది, పడుకుంటున్నాను, అప్పుడే నాకు శాంతి దొరుకుతుంది అంటే ఆనందమయ కోశంలో. ఇలా ఐదు కోశాలు పనులు చేస్తున్నాయే కానీ శక్తి ఆత్మ నుంచే తీసుకుంటున్నాయి. కానీ అజ్ఞానంలో ఉన్న మానవుడు ఈ కోశాలే తాననుకుంటూ ఇవి తనవి. ఇక్కడ బాగా గ్రహిస్తే ఆత్మ నేనైనప్పుడు ఆత్మవి ఈ పంచకోశాలు, ఈ 5 తొడుగులు వేసుకుంది. అది ఒక్కొక్క పని. ఇప్పుడు చెయ్యి పని చెయ్యికుంది, కాలు పని కాలుకుంది, నోటి పని నోటికుంది, చెవుల పని చెవులకున్నాయి, కళ్ళ పని కళ్ళకి ఉంది. ఇలా దేని పని అది చేస్తోంది శరీరంలో. అలాగే ఆత్మ పైన ఉన్న 5 తొడుగులు వాటి పని అవి చేస్తున్నాయి అంతే. ఆత్మ ఈ 5 తొడుగులకి ఏ పని చెప్పాలో ఆ పని చెప్పి తన పని తను చేస్తూ ఉందన్నమాట. ఈ 5టికి శక్తినిచ్చేది ఆ ఆత్మ అని మనం తెలుసుకున్న శరీరానికి సంబంధం అంటే ఈ 5 శరీరాలు 5 కోశాలుగా విభజించి 5 పనులు చేస్తుందే కానీ దాని మీద ఆత్మ మీద ఉన్న తొడుగులే కానీ దీనివల్ల పనులు జరుగుతున్నాయి కానీ వీటికి కూడా శక్తినిచ్చేది ఆత్మ అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో ఆ తొడుగుల భ్రాంతిలో నుంచి ఆత్మ భ్రాంతిలో ఉంటాం. తొడుగుల భ్రాంతి అంటే కొంతమంది ఆ శరీరానికి పోషణ, అది అందంగా ఉండాలి అని దానికి ఎన్నో మేకప్లు చేస్తున్నాం. ఇప్పుడు ప్రజలందరినీ చూస్తూ ఉంటే ఈ శరీరం మేకప్లే ఎక్కువగా ఉంటాయి. మరి అలాగే కొంతమంది ఈ ఫుడ్ తినాలి, ఆ ఫుడ్ తినాలి, ఇది హెల్తీ ఫుడ్, అది హెల్తీ ఫుడ్ అనుకుని కేవలము తిండి మీదే ధ్యాస పెట్టే జనం కొంతమంది. మరి కొంతమంది వాడు శత్రువు, వాడు మిత్రుడు అనుకుంటూ మరి రాగద్వేషాలతో రగిలిపోతారు కొంతమంది. మరి నేనే చేస్తున్నాను ఈ గొప్ప గొప్ప పనులన్నీ అనుకుంటారు కొంతమంది. ఈ సంసారము పిల్లలు బాధలు పడుతూ పడుతూ నాకు నిద్రపోయినప్పుడే పరమశాంతి, మెలకువగా ఉంటే అన్నీ బాధ్యతలే అనుకుంటూ మరి ఆ నిద్రా సుఖమే గొప్ప సుఖం అనుకుంటూ ఉంటారు కొంతమంది. మనం ఈ ప్రపంచం వైపు చూస్తే ఈ 5 రకాల జనాలే ఉంటారు. అంటే అన్నమయ కోశ స్థితిలో, ప్రాణమయ కోశ స్థితిలో, మనోమయ కోశ స్థితిలో, విజ్ఞానమయ కోశ స్థితిలో, ఆనందమయ కోశ స్థితిలో. కానీ ఎప్పుడైతే గురువు ద్వారా విని శ్రవణం చేసి పదే పదే మననం చేసి మరి నిత్య అనిత్య వస్తు వివేకంతో, అంటే భూమి మీద నిత్యమైనవేంటి, అనిత్యమైనవేంటి, సత్యమైనదేంటి, అసత్యమేంటి, ఇవన్నీ మనం తెలుసుకున్న రోజుని ఈ పంచకోశాలు నేను కాదు, నేను ఆత్మని. ఈ పంచకోశాలు అనే తొడుగులు ఎందుకు వేసుకొచ్చానంటే నేను సాధన చెయ్యడానికి ఈ 5 తొడుగులు అవసరం అని ఒక్కొక్క తొడుక్కి అంటే ఒక్కొక్క కోశానికి ఒక్కొక్క పని అప్పచెప్పి ఆత్మ నిశ్చలంగా ధ్యానం చేస్తుంది. ఈ శరీరంతో శక్తి, విశ్వశక్తి పొందుతూ ఉంటుంది. విశ్వశక్తి లోపించిన వాడు చంచలావస్థలో ఉంటాడు. విశ్వశక్తి ధ్యానం ద్వారా అపారంగా తీసుకున్నవాడు మరి అద్భుతమైన శక్తివంతుడు వస్తాడు. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా ఇవన్నీ నా కర్మ ఫలాలే అనుకుంటాడే కానీ ఎవరి మీద కోపము లేదు, ఎవరిని నిందించడు. తన సాధన తను చేస్తాడు. కానీ ఈ సాధన అనేది శైశవాత్మ, బాలాత్మ, యువాత్మలో చెప్పినా వినిపించుకోరండి. వృద్ధాత్మ స్థాయిలోనే ఈ ధ్యానం అనేది ఎవరికైనా నచ్చుతుంది. వాళ్ళు చదువు వచ్చినా చదువు రాకపోయినా ధ్యానం చేస్తున్నారు అంటే ఖచ్చితంగా అందరూ వృద్ధాత్మలే అని మనం తెలుసుకోవాలి. అంటే వాళ్ళు చదువుకోవడం మూలాన, అంటే అపరావిద్య నేర్చుకోని మూలాన్ని వాళ్ళ గమ్ముని గ్రహించే శక్తి రాకపోవచ్చు. అంటే ఈ రోజుల్లో మరి ధ్యానంలో అన్నీ సాధించేస్తాము, అన్నీ తెలిసిపోతాయి ఒక వ్యాస భగవానులాగా, ఒక వాల్మీకి లాగా అంటే కష్టమే. అంటే మన చుట్టూరు ఉన్న ప్రపంచం మనం దానికి అనుకూలంగా లేదు. అందుకే మరి స్వాధ్యాయం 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 అని గురువు చెప్పడం జరిగింది. మరి స్వాధ్యాయం ద్వారా విషయ సేకరణ చేసుకుంటూ మన అనుభవంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి అంటే సాధన తప్పకుండా ఉండాలి. మన మనసుకు కానీ బుద్ధికి కానీ స్వీకరించే గుణం ఉంది. దాన్ని విచారణ చేసి విజ్ఞానవంతంగా తయారు చెయ్యాలి అంటే అంత శక్తి లేదు. ఇప్పుడు మనమే ఉన్నాం, ఒక బుక్కు గంటలో చదవగలిగే శక్తి మనకి లేదు. 10 నిమిషాలు చదివిన వెంటనే మనకు బుర్ర వేడెక్కిపోయి పుస్తకం పక్కన పెడతాం. కానీ గంట నేను చదవాలి అనుకుంటూ గంట కూర్చోగలిగే శక్తి మన బుద్ధికి లేదు. కాబట్టే సాధన చేసి మనసుకి, బుద్ధికి, శరీరానికి అన్నిటికీ కూడా శక్తిని పెంచడమే సాధన.
అందుకే ఈ ఆవరణ దోషం అని దేనికన్నారంటే, తొడుగులే నీవనుకుంటున్నావు, నువ్వు తొడుగులు కాదు, ఆత్మవి నువ్వు. అవన్నీ తొడుగులు, తొడుగులన్నీ నశిస్తాయి, నువ్వు నశించవు అని గురువులు ఆత్మే నువ్వు, ఆత్మే నువ్వు అని పదే పదే బోధించారు. ఎన్ని బోధలు విన్నా ఎంతలా ఉన్నా మళ్ళా మనం జారిపోతూ శరీరం నేను అనుకునే స్థితిలోనే ఉండిపోతాం. అలా ఉండిపోయిన నాళ్ళు మన మనస్సు చంచలావస్థలో ఉంటుంది, కానీ నిశ్చలము నిర్మలము కాదు. ఎందుకు కాదు అంటే రాగద్వేషాలు వదలవు, శోకమోహాలు వదలవు. ఆ నిశ్చలావస్థలో ఉండి సాధన చేస్తున్నప్పుడు మాత్రమే నేను ఆత్మని, అందరూ ఆత్మస్వరూపులే, నేనేమీ చెయ్యట్లేదు, నా చేత చేయించబడుతోంది, నేనే చేస్తున్నాను అనుకుంటే నీకు ఇంకా ఆవరణ దోషం పోలేదు. నన్ను వాడు విమర్శిస్తున్నాడు అనుకుంటే ఇంకా ఆవరణ దోషం ఉంది. అంటే ఇవన్నీ ఏంటి అంటే మనస్సు యొక్క బుద్ధి యొక్క స్థితిగతులు. ఈ స్థితి మార్చుకోవాలి అంటే సరి అయిన సాధన మనోమయ కోశ స్థితి దాటాలి, మరి విజ్ఞానమయ కోశ స్థితి దాటాలి. ఈ రెండు స్థితులేనండి చాలా కష్టం. శరీర పోషణ, మరి ఆకలి దప్పులు బాగా తీర్చుకోవచ్చు, కానీ మనసు బుద్ధి స్థితిలోనే చాలా కష్టమండి ఆ స్థితులను దాటడం. మనసు స్థితి మనోమయ కోసం విజ్ఞానమయ కోసం దాటి ఆనందం పడుకున్నప్పుడు వస్తుంది, కానీ కళ్ళు తెరిచే కూడా అదే ఆనంద స్థితిలో ఉండాలి అంటే వీడి మాటలు, ఈ జనము మాయే, వీళ్ళ మాటలు మాయే, అన్నీ మాయే, ఏది సత్యం కాదు అని అనుక్షణం ఎరుకతో ఉన్నప్పుడు మనం ఆనంద కోశ స్థితిని కూడా దాటి ఆత్మస్థితిలోకి వెళ్ళగలం. అందుకే శ్రవణం ద్వారా మలదోషం, మననం ద్వారా మరి విక్షేపణ దోషం, నిత్యానిత్య వస్తు వివేకం ద్వారా మరి విక్షేపణ దోషం తొలగించుకుంటూ ఈ ఐదు కోశాల గురించి తెలుసుకుంటూ, ఐదు కోశాలు చేసే పనిని గురించి తెలుసుకుంటూ, అవి కోశం యొక్క పనే కానీ నేను కాదు. రాగద్వేషాలు ఉన్నాయి అంటే మనకి విజ్ఞానమై మరి మనోమయ కోసం నేనే చేస్తున్నాను అని ఎవరైనా చెప్పినా నా వల్ల ఏం జరుగుతుందండి, పరమాత్మ చేస్తున్నాడని మనం అనుకుంటా ఒక నవ్వు నవ్వుతే ఇంకా విజ్ఞానమయ కోశంలో ఉన్నాము. మరి ఆనందమయ కోసం ప్రతి దానికి స్పందించకుండా మనం మామూలుగా ఉండగలిగితే ఆనందకోశ స్థితిలో ఉన్నట్టు. లేదు అన్నీ దాటేము అంటే ఆత్మస్థితిలో ఉంటే దైవాలము కాగలము. అందుకే ఇవన్నీ ఎందుకు నేర్చుకోవాలంటే మనం ఏ భ్రాంతిలో ఉన్నాం, ఎక్కడికి చేరాలి అనేది తెలుసుకోవడానికే ఇవన్నీ పదే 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 నేను ఇదివరకు చాలాసార్లు చెప్పాను, మళ్ళా చెప్తున్నాను. ఎందుకంటే కొత్త వాళ్ళ కోసం, పాత వాళ్ళకి మననం. ఈ స్థితిలో ఉండగలగాలి అని ఇంకొకసారి మననం చేసుకుంటున్నాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.